Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రామ్మూర్తికి బాగి ఆరు ఎలా చనిపోయిందో వివరిస్తూ ఉంటుంది. మేడంని చంపిన వాళ్ళు ఎవరైనా సరే నేను విడిచిపెట్టను నాన్న, వాళ్ళ నిజ స్వరూపాన్ని బయట పెడతానని చెప్పి బాగి అంటూ ఉంటుంది. వాళ్ళ నిజ స్వరూపాన్ని నువ్వెలా బయట పెడతావమ్మా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, మా మేడంని చంపిన వాళ్ళు ఎవరో సరస్వతి వార్డెన్కి తెలుసుండొచ్చు, ఆవిడ ప్రస్తుతం హాస్పిటల్లో కోమాలో ఉందని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక సరస్వతి పేరు వినగానే రామ్మూర్తి, మీరు చెప్పేది అనాథాశ్రమంలో ఉన్న వార్డెన్ గురించేనా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రాథోడ్ అవును సార్ అని చెప్పి రామ్మూర్తితో అంటూ ఉంటాడు. ఇక దాంతో రామ్మూర్తి, నేను కూడా సరస్వతి అనే వార్డెన్ కోసం ఎన్నో రోజులుగా వెతుకుతున్నాను, ఆవిడ కూడా అనాథాశ్రమంలోనే పనిచేస్తుందని చెప్పి అంటూ ఉంటే, ఇదేంటి నేను ఎక్కడ నా గురించి నిజం బయటపడుతుందోనని కంగారు పడిపోతూ ఉంటే ఇప్పుడు ఆరు ఈయన పెద్ద కూతురు అన్న విషయం కూడా బయటపడేలాగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్లకు నిజం తెలియకూడదు అనుకుని రాతోడంటూ మనోహరి గట్టిగా అరుస్తుంది. ఏంటి మీ అనవసరమైన డిస్కషన్, అక్కడ అమర్ని చూడండి ఎంతలా బాధపడుతున్నాడో, వెళ్ళి అమర్ని ఓదార్చండి అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. దాంతో అందరూ కూడా అమర్ దగ్గరికి వెళ్తారు. మీకేం కాలేదు కదండి అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మనోహరి అమర్తో, ఏంటమర్ నువ్వే ఇలా అయిపోతే ఎలా అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇకప్పుడు అమర్, చూడు మనోహరి, ఆరుని చంపిన వాళ్ళు ఎవరో నా చుట్టూనే ఉన్నారు, వాళ్ళు నన్ను నా కుటుంబాన్ని గమనిస్తూ ఉన్నారు, అయినా సరే నా ఆరుని చంపిన వాళ్ళను నేను ఏమీ చేయలేకపోతున్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. కళ్ళ ముందు నేనుండగా నన్ను పట్టించుకోకుండా ఇంకా చచ్చిన దాని గురించి ఆలోచిస్తున్నావు, ఇందుకే కదా నేను దాన్ని పైకి పంపించేసింది అని చెప్పి మనోహరి మనసులో అనుకుంటుంది. చూడమర్, నువ్వు పదే పదే ఆరు గురించి ఇలా పిల్లల ముందు మాట్లాడడం కరెక్ట్ కాదు. చూడు పిల్లలు ఎలా భయపడిపోతున్నారో, ఇప్పుడిప్పుడే పిల్లలు ఆరు చనిపోయిందన్న నిజంలో నుండి బయటకు రావడానికి ప్రయత్నిస్తున్నారు. నువ్వు ఇలా వాళ్ళ ముందు పదే పదే ఆరు గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పి మనోహరి అమర్కి చెబుతూ ఉంటుంది. దాంతో అమర్ పిల్లల దగ్గరికి వచ్చి, పిల్లలు I'm really sorry, మీకేం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు డాడ్ మేం బాగానే ఉన్నాం అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. మరోవైపు హాస్పిటల్లో ఉన్న సరస్వతి వార్డెన్ స్పృహలోకి వస్తుంది. స్పృహలోకి వచ్చేసరికి సిస్టర్ కంగారు పడిపోతూ, డాక్టర్ ఆవిడ స్పృహలోకి వచ్చిందని చెప్పి అంటూ ఉంటే డాక్టర్ సరస్వతి వార్డెన్ని చెక్ చేసి ఇప్పుడు మీకు ఎలా ఉందండి అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను బాగానే ఉన్నాను డాక్టర్, అర్జెంటుగా నేను ఒకరితో మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటుంది.
చూడండి, మీరు ఇప్పుడే కోమాలో నుండి బయటకు వచ్చారు, స్ట్రెస్ ఎక్కువగా తీసుకోకూడదు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే అప్పుడు సరస్వతి మేడం, లేదు డాక్టర్, నేను చచ్చి బతికాను, నిజం చెప్పడానికి నేను ఇంకా ప్రాణాలతో ఉన్నాను అనుకుంటా, అర్జెంటుగా నేను అమర్ గారితో మాట్లాడాలి, ఒకసారి ఫోన్ చేసి ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటే సిస్టర్ అమర్కి ఫోన్ చేస్తుంది. చెప్పండి సిస్టర్, సరస్వతి మేడం కోమాల నుండి బయటకు వచ్చారని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో పక్కనే ఉన్న మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అవునండి, ఆవిడ స్పృహలోకి వచ్చారని చెప్పి సిస్టర్ అనగానే ఆవిడ నాతో ఏదో విషయం మాట్లాడాలని అన్నారు, అర్జెంటుగా ఆవిడకు ఒకసారి ఫోన్ ఇవ్వండి అని చెప్పి అమర్ అంటూ ఉంటే ఇక అప్పుడు సరస్వతి మేడం మాట్లాడుతూ, అమర్ నీతో నేను ఒక విషయం చెప్పాలి, నీ పక్కన ఉన్నది మానవ మృగం, నువ్వు తనని అస్సలు నమ్మొద్దు అని చెప్పి సరస్వతి వార్డెన్ అంటూ ఉంటే ఎవరి గురించి మేడం మీరు అనేది, ఎవరిని నమ్మకూడదు అంటున్నారు అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో మనోహరి మరింత టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మనోహరి పేరు చెప్పబోతూ వార్డెన్ స్పృహ కోల్పోతుంది. ఆవిడకు స్ట్రెస్ ఎక్కువగా అవుతుందని చెప్పి డాక్టర్ ఎనస్థీషియా ఇవ్వడంతో సరస్వతి మేడం స్పృహ కోల్పోతుంది. ఇక దాంతో అమర్ హలో మేడం చెప్పండి మేడం అని చెప్పి అంటూ ఉంటే డాక్టర్ మాట్లాడుతూ, చూడండి అమర్ గారు, ఆవిడ స్ట్రెస్కి గురవుతున్నారు, అందుకే మేము ఆవిడకి ఎనస్థీషియా ఇవ్వడం వల్ల స్పృహ కోల్పోయారు, మళ్ళీ ఎప్పుడు స్పృహలోకి వస్తారో చెప్పలేమని చెప్పి అంటూ ఉంటే డాక్టర్ నేను ఒకసారి హాస్పిటల్కి రావచ్చా, ఆవిడతో నేను ఒకసారి మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటే సారీ అండి, మీరు హాస్పిటల్కి వచ్చిన ఎటువంటి ప్రయోజనం ఉండదు, మీరు ఆవిడను కనుక కలవాలని ప్రయత్నించినా మాట్లాడాలని ప్రయత్నించినా ఆవిడ ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత అమర్, సరస్వతి మేడం అసలు ఎవరి గురించి చెప్పాలనుకున్నారు, ఎవరిని నమ్మొద్దని అన్నారు అని చెప్పి అలా అమర్ అంటూ ఉంటే మనోహరికి చెమటలు పడుతూ ఉంటాయి. మనోహరి టెన్షన్ పడుతూ ఉండడాన్ని రాథోడ్ బాగి ఇద్దరు కూడా గమనిస్తూ ఉంటారు. నేను అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి, మీరు ఊరికి వెళ్ళండి అని చెప్పి అమర్ అంటూ ఉంటే అప్పుడు మనోహరి, ఏంటి అమర్ నువ్వు ఇప్పుడు నువ్వు ఆవిడ్ని కలవడం వల్ల నీకు నిజం తెలుస్తుందా, ఆవిడను కలవడం అంత ఇంపార్టెంటా అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇకప్పుడు అమర్, అవును మనోహరి ఇంపార్టెంటే, నా ఆరు చావుకి కారణం ఎవరో ఖచ్చితంగా ఆవిడకి తెలుసని నా నమ్మకం, అందుకైనా సరే నేను ఆవిడ్ని కలవాలని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఆవిడ నీకు నిజం చెప్పడానికి నువ్వు వెళ్ళే వరకు ఆవిడ ప్రాణాలతో ఉండాలి కదా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. దాంతో బాగి వాళ్ళు షాక్ అవుతూ మనోహరి వైపు చూస్తూ ఉంటారు.
అంటే అమర్, నా ఉద్దేశం ఆవిడ మాట్లాడడానికి ప్రయత్నిస్తే స్ట్రెస్కి గురవుతుందని డాక్టర్ అన్నారు కదా, నువ్వు వెళ్ళి ఆవిడ ద్వారా నిజం తెలుసుకోవాలని ప్రయత్నిస్తే అది ఆవిడ ప్రాణాలకే ప్రమాదం, అవసరమా అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు రామ్మూర్తి కూడా అవును బాబుగారు, మీరిలా మా ఇంటికైనా బయలుదేరి మధ్యలో ఎక్కడికో వెళ్ళడం మంచిది కాదని నాకు అనిపిస్తుంది, ముందైతే మనం ఊరికి వెళ్దాం పదండి అని చెప్పి అంటూ ఉంటే సరే అయితే ఊరికి వెళ్దాం పదండి అని చెప్పి అమర్ రామ్మూర్తి వాళ్ళతో అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అందరూ కలిసి కార్లో సూర్యాపేట వెళ్తూ ఉంటారు. అలా అందరూ కార్లో సూర్యాపేట వెళ్ళేటప్పుడు కార్ చెక్ పోస్ట్ దగ్గర ఆగుతుంది. చెక్ పోస్ట్ దగ్గర ఒక వ్యక్తి మనోహరిని చూసి గతంలో ఒకసారి సౌరవ్ తనకి మనోహరి ఫోటోను చూపిస్తూ, ఈ అమ్మాయి చెక్ పోస్ట్ దాటి వెళ్తే ఎప్పుడైనా నాతో చెప్పు, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తానన్న విషయం గుర్తుకు వచ్చి వెంటనే కార్ చెక్ పోస్ట్ దాటగానే అతను సౌరవ్కి ఫోన్ చేస్తాడు. సార్, మీరప్పుడు ఒక అమ్మాయి ఫోటోని నాకు చూపించారు కదా, ఆ అమ్మాయి ఎప్పుడైనా కనిపిస్తే చెప్పమన్నారు కదా, ఆ అమ్మాయి చెక్ పోస్ట్ దగ్గర కనిపించింది సార్ అని చెప్పి అతను అనగానే చెక్ పోస్టా, ఎక్కడ చెక్ పోస్ట్ అని చెప్పి సౌరవ్ అడుగుతాడు. సూర్యాపేట మీదుగా వెళ్ళే చెక్ పోస్ట్ సార్ అని చెప్పి అంటూ ఉంటే సరే కార్ నెంబర్ ఏమైనా గుర్తుందా అని చెప్పి సౌరవ్ అడుగుతాడు. లేదు సార్, నోట్ చేయలేదు, కానీ గ్రే కలర్ ఇన్నోవాలో వెళ్తున్నారు అని చెప్పి అతను అనగానే సౌరవ్ అతని మనుషులను తీసుకుని వెంటనే సూర్యాపేట హైవే మీదుగా మనోహరిని పట్టుకోవడానికి వెళ్తూ ఉంటాడు. మరోవైపు అమర్ వాళ్ళు వెళ్తున్న కార్లో మనోహరి కూర్చొని మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. నా గతం నా నీడను కూడా తాకలేదనుకుంటే నా కళ్ళ ముందుకు వచ్చేలాగా ఉంది. ఏదో ఒకటి చేసి త్వరగా బాగిని అమర్ని విడగొట్టాలి, అమర్ చేత తాళి కట్టించుకోవాలి, అప్పుడే నా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నా గతం నా ముందుకి వచ్చేలోగానే అమర్తో నా పెళ్లి జరిగిపోవాలి అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు యమపురిలో గుప్తా ఆరు ఇద్దరు కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటే ఇకప్పుడు ఒక వ్యక్తి గుప్తా దగ్గరకు వచ్చి యమధర్మరాజుల వారు మీతో మాట్లాడాలంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఆరు సంతోషంగా గుప్తాతో కలిసి లోపలికి వెళ్ళాలని అనుకుంటుంది. అప్పుడు ఆ యమభటుడు మిమ్మల్ని ఒక్కరిని రమ్మన్నారని చెప్పి అంటూ ఉంటే ఆరు బాధగా బయట కూర్చొని ఉంటుంది. గుప్తా సంతోషంతో ప్రభువుల వారు నన్ను రమ్మన్నారు అంటే నాకు ప్రవేశం కల్పించాలనుకుంటున్నారేమో అని చెప్పి లోపలికి వెళ్ళి యమధర్మరాజుని కలుస్తాడు. బయట కూర్చొని ఉన్న ఆరు ఏమో ఎలాగైనా సరే ఆ మాయాదర్పాన్ని ఓపెన్ చేయాలని ట్రై చేస్తూ ఉంటుంది. సడన్గా ఆ బాక్స్ ఓపెన్ కావడంతో ఆరు సంతోషపడిపోతూ దీన్ని ఎలా వాడాలో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటే సడన్గా ఆ బాక్స్ క్లోజ్ అయిపోతుంది. దాంతో ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. గుప్తా లోపలికి వెళ్ళేసరికి యమధర్మరాజుల వారు ఏడుస్తూ ఉంటారు. ఏంటి ప్రభుల వారు మీరు ఏడుస్తున్నారా అని చెప్పి గుప్తా ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే ఆ మహాసాధ్వి కథ విన్న తర్వాత నాకు ఏడుపు వస్తుంది గుప్తా. ఆ మహాసాధ్వి బతికున్నంత కాలం ఏ స్వార్థం లేకుండా బతికింది. చనిపోయిన తర్వాత కూడా కష్టం నుండి తన కుటుంబాన్ని గట్టెక్కించుకుంది అని చెప్పి నిజంగా తను ఎంతో గొప్పది. కానీ తన చావుకి పుట్టుకకు కారణాలు తెలియకుండానే మరణించింది అని చెప్పి తనను చూస్తూ ఉంటే నాకు జాలి కలుగుతుందని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటే ఇకప్పుడు గుప్తా, భూలోకంలో ఉన్నప్పుడు నేను కూడా ఈ విషయం గురించే సందిగ్ధానికి గురయ్యాను ప్రభువుల వారు. ఎందుకంటే పాపం ఆ బాలిక ఎన్నోసార్లు తన చావుకి కారణం ఏంటో తెలుసుకోవాలని అనుకుంది. ఎన్నోసార్లు నీ చావుకి కారణం మనోహరి అని నేను చెప్పాలనుకుని ఆగిపోయానని చెప్పి ఆ నిజం తనకి ఎప్పటికీ తెలియదు కదా అని చెప్పి గుప్తా అడుగుతూ ఉంటే ఇకప్పుడు యమధర్మరాజు కాలమే అన్నిటికీ పరిష్కారం చూపబోతుంది అని చెప్పి ఆ బాలికకు నిజం తెలియబోతుంది అంటూ చెబుతూ ఉంటారు. అప్పటి వరకు ఆ బాలికకు ఆనందం కలిగించే విషయం నేను ఒకటి చేయబోతున్నాను, వెళ్ళి ఆ బాలికకు తన పిల్లల్ని చూపించని చెప్పి యమధర్మరాజు గుప్తాకి చెబుతాడు. దాంతో గుప్తా ఆరుకి తన పిల్లల్ని మాయాదర్పంలో చూపించడం కోసం అని చెప్పి తన దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.